రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, అర్చక పురోహితులకి, విశ్వకర్మ జాతి గురువులకి, అధికారులకి, అనధికారులకి, విశ్వకర్మ జాతి రాజకీయ పార్టీ నాయకులకి, మహిళా సోదరిమణులకి, యువతకి, ప్రతి ఒక్కరికి జై విశ్వకర్మ. ఇక విషయం ఏంటంటే, నిన్న క్రిస్టియన్ సోదరులకు సంబంధించిన క్రిస్మస్ పండగ అయింది. ఆ క్రిస్మస్ పండగకు మెదక్ చర్చికి ముఖ్యమంత్రి వచ్చిండు. టిఆర్ఎస్ పార్టీ తరఫున కల్వకుంట్ల చంద్రశేఖరరావు బిడ్డ కవిత కూడా వచ్చింది. హైదరాబాద్లో జిల్లా కేంద్రాల్లో మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా పాల్గొన్నారు. ఎమ్మెల్యే హోదాలల్లో, ఎమ్మెల్సీ హోదాలలో ఉన్న వాళ్ళు కూడా పాల్గొన్నారు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రభుత్వ సెలవు దినం కూడా ప్రకటించారు. ప్రతి సంవత్సరం ప్రకటిస్తారు సెలవు దినం. రంజాన్ వస్తే, బక్రీద్ వస్తే, మొహరం వస్తే, ముస్లింల పండుగలు ఎవి వచ్చినా సెలవు దినం ఉంటుంది. ఈ క్రిస్టియన్ వాళ్ళకి సంబంధించిన, క్రిస్టియన్ సోదరులకు సంబంధించిన క్రిస్మస్కు సెలవు దినం ఉంటుంది. మిగతా అన్నిటి సెలవు దినం ఉంటుంది. విశ్వకర్మలకు సంబంధించిన విశ్వకర్మ జయంతికి సెలవు దినం కావాలని చెప్పేసి అన్ని సంఘాల నాయకులు ప్రభుత్వాలను, ప్రతిపక్ష పార్టీలను అడిగి డిమాండ్ చేసి సెలవు దినం ప్రకటించే విధంగా చేయవలసిన అవసరం ఉంటుంది. కానీ మన విశ్వకర్మ సంఘ నాయకులు ఆడ లేరు. ఏడ ఉన్నారు వీళ్ళు? రాష్ట్రానికి ఇంచుమించు 18 నుంచి 22 సంఘాలు ఉంటాయి. వీళ్ళంతా ఏడుంటారంటే శాల్వలు కప్పుకునే దగ్గర, సన్మానాలు చేసుకునే దగ్గర, రాష్ట్రానికి నాయకులం అని చెప్పుకునే దగ్గర. ఈ రోజు యొక్క సంఘం నాయకుడు ఒక మంత్రిని కలిసిండు అనుకో, రేపు ఇంకో సంఘం నాయకుడు ఇంకో మంత్రిని కలవడు, అదే మంత్రి దగ్గరకు పోయి కలుస్తాడు, కలిసి ఫోటో దిగుతాడు. ఈ సంఘం నాయకుడు ఒకటి మ్యాటర్ పెడతాడు వాట్సాప్ గ్రూప్లో, మంత్రిని కలిసిన ఫలానా సంఘం నాయకుడు రాష్ట్ర సానుకూలంగా స్పందించిన మంత్రి అని చెప్పేసి. అబ్బా ఆయన్నే పోతాడా, నేను ఎందుకు కూకోవాలి అని చెప్పేసి ఈయన అదే మంత్రి దగ్గరకు పోతాడు. పరువు గిన్నె తీస్తున్నారు అన్నట్టు వీళ్ళు. అరే వీళ్ళకి ఇన్ని సంఘాలు ప్రతి ఒక్కరికి ఉన్నాయి, ఎక్కువ సంఘాలు, రకరకాల సంఘాలు. కానీ వాళ్ళు ఇట్లా పోటీలు వాడు ఒకటే మంత్రి దగ్గరికి ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు రాష్ట్రాలకు సంఘాలకు అధ్యక్షులు అంటే వాళ్ళు పోరు అన్నట్టు. వాళ్ళు జర తెలివి ఉపయోగిస్తారు, వీళ్ళు తెలివి లేని చేష్టలు చేస్తూ ఉంటారు. ఇట్లా కొంచెం పరువు తీస్తూ ఉన్నారు. ఏ రోజు కానీ మన విశ్వకర్మ జాతిలో ఉన్నటువంటి అర్చక పురోహితులు, ఆ పురోహితం నేర్పించేటటువంటి అర్చక పురోహిత గురువులు ఉన్నారు కదా, వాళ్ళని పిలిచి, అరే ముస్లింలకు శుక్రవారం రోజు పవిత్రమైన రోజుగా పాటిస్తున్నారు, క్రిస్టియన్స్ ఆదివారం పవిత్రమైన దినంగా పాటిస్తున్నారు, యాదవ సోదరులు ఆదివారం పవిత్ర దినంగా పాటిస్తూ ఉన్నారు, గౌన్ల సోదరులు మంగళవారం పవిత్ర దినంగా పాటిస్తున్నారు. ఇట్లా ఒక్కొక్క కులం వాళ్ళు ఒక్కొక్క వారం పవిత్ర దినంగా పాటిస్తున్నారు కదా, మరి మనకు ఏ వారం ప్రకటించుకుందాం విశ్వకర్మ కోసము అని ఏ రోజు చర్చలు జరిపిన దాఖలాలు లేవు.
వీళ్ళకి విశ్వకర్మ కట్టేంది బొట్టేంది నేర్పించే స్థానాలలో లేరు వీళ్ళు. ఎంతసేపు పదవులు పదవులు పదవులు. ఎవడు ఎన్నుకున్న వాళ్ళది కాదు వీళ్ళని. ఎవనంతల వాడు మేము అధ్యక్షులం అంటే మేము అధ్యక్షులం అని చెప్పుకోవడం. ఎన్నికల ద్వారా ఎన్నికైన వాడు ఎవడు లేడు. కొంతమంది కొంతమంది ఓట్లతో, ఒకడు 5 ఓట్లు, ఒకడు 10 ఓట్లు, జిల్లాకు 5, జిల్లాకు 6 అని చెప్పి ఇట్లా ఓట్లు లేని వాళ్ళకి నాయకులు కారు వీళ్ళు. ఎవరితోనైతే వేయించుకురో వాళ్ళు వాళ్ళుగా వేయించుకున్న వాళ్ళకే నాయకుల కిందికి వస్తారు వీళ్ళు. రిజిస్ట్రేషన్ల కాడికి వస్తే 4-5 వేలు పెడితే రిజిస్ట్రేషన్ అవుతుంది రాష్ట్రానికి సంఘం. గాడినే ఉన్నారు తప్ప అసలైన చర్చలల్లో లేరు వీళ్ళు. నేను ఏం చెప్తా ఉన్నా అంటే సంఘ నాయకులకు ఇప్పటికైనా సరే మేల్కొని ముస్లింలు జమాత్ పేరు మీద గ్రామ గ్రామం వెళ్తారు. ఒక 10-20 మంది కలిసి పోయి ఆ గ్రామంలో 2-3 రోజులు ఉంటారు. ఉండి ముస్లిం సోదరుల ఇళ్ళల్లో పోతారు. పోయి వాళ్ళ స్థితిగతులు తెలుసుకుంటారు. నమాజ్ ఏంది, నమాజ్కున్న పవిత్రత ఏంది, ఎట్లా చేయాలి, ఏంది, వాళ్ళని ఎట్లా ఆదుకోవాలి, వాళ్ళ కోసము లీస్ట్ ఇస్తారు. ఇస్తే వాళ్ళని ఆదుకోవడానికి ఒక సంస్థ వాళ్ళకి బియ్యము, నిత్యావసర సరుకులు అట్లాంటివి పంపిస్తూ ఉంటారు. నేనేమంటున్నా వీళ్ళని కూడా ఈ 18-20 సంఘాలు ఉన్నాయి కదా, మీరు ఏం చేస్తారంటే ఒక్కొక్క జిల్లాను ఒక్కొక్క రాష్ట్ర సంఘం వాళ్ళు దత్తత తీసుకోరు. తీసుకొని ప్రతి గ్రామం తిరగండి, ఒక 2 రోజులు ఉండండి ఒక్కొక్క గ్రామంలో ఉండి ఆ గ్రామంలో ఉన్న విశ్వకర్మల స్థితిగతులు ఏమై, వాళ్ళని ఏ రకంగా ఆదుకోవాలి, ఏ రకంగా డెవలప్ చేయాలి అని ఆలోచన చేసి వాళ్ళని ఆదుకునే ప్రయత్నాన్ని చేయండి. చేస్తే చాలా బాగుంటుంది. హైదరాబాద్లో కూర్చొని పొంగనాలు కొట్టుకుంటా పోజులు కొట్టి రాత్రి కాగానే బ్లాక్ డాగ్ ముంగట పెట్టుకుంటే విశ్వకర్మల సమస్యలు పరిష్కారం కావు. ముస్లిం సోదరులు జమాత్ పేరు మీద తిరిగినట్టుగా గ్రామాలు తిరగండి. పరాయి రాష్ట్రం పోయి నెత్తికి పైడీలు కట్టి ఫోటోలు దిగి వెండి సీళ్లు తీసుకుపోయి కోట్ల కేసు నడుస్తున్న సంఘాల నాయకులకు సన్మానాలు చేసి ఆ సీళ్లు ఇచ్చొస్తే ఉల్టా పైసలు పొక్క 2-3 లక్షలు. మన ఎవరు పోయిర్రు, ఎవరు పోతుర్రు ఇట్లాంటి అవుట్కి? కొంతమందే ఏం చేస్తారంటే పనికి మాలిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఎన్నుకుంటారు. ఎన్నుకొని నువ్వు నువ్వు భజన పరులు నువ్వు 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 అని చెప్పేసి ఆల్రెడీ కోర్టుల కేసు నడుస్తుంది ఆడ. వాళ్ళకు వాళ్ళకు కేసులు నడిచే సంఘాల దగ్గరకు పోయి వీళ్ళు పగడీలు కట్టుకొని ఫోటోలు దిగి వెండి సీళ్ళు ఇచ్చి వస్తారు తీసుకుపోయి. సిగ్గుదప్పిన చర్య అన్నట్టు ఇది, సిగ్గుదప్పిన కార్యక్రమాలు. కూట్ల రాయి తీయనోడట ఏట్ల పోయేమో వీక్తానేట.
పగిడీలు కట్టుకుంటే ఎండి సీల్డ్ ఇచ్చొస్తే ఇక్కడ ఉన్నటువంటి విశ్వకర్మల పరిష్కారము, వాళ్ళ సమస్యలకు పరిష్కారం దొరకదు. గ్రామ స్థాయిలో పర్యటన చేస్తే దొరుకుతుంది. మిమ్మల్ని గుర్తుపడతారు. జర పోతే గ్రామాలలో పోతే చెప్పుకుంటే అది డైరెక్ట్గా గుర్తుపట్టే ముఖాలేం కావు అవి. అని చెప్పుకోవాలి పోయి మళ్ళా, అరే నాయనా నేను పలానా సంఘానికి రాష్ట్రాన్ని అధ్యక్షుణ్ణి, నన్ను ఎవడు ఎన్నుకోలేడు, ఈ మండలంలో ఒక 5 మంది ఓట్లు వేసిర్రు నాకు, వాళ్ళు ఎవరు వేసిర్రో తెలియదు, మీరు వేయలేరు కాబట్టి నన్ను క్షమించుర్రి, మీకు నాయకుడిని అని అనుకుంటే అనుకోరు, లేకపోతే లేదు, మీకు సేవ చేస్తా, సేవ చేసిన తర్వాత మీరు ఏం నిర్ణయం తీసుకున్నా తీసుకోండి అంటే మంచి సేవలు అందించినట్టయితే మిమ్మల్ని నాయకుడిగా స్వీకరిస్తారు వాళ్ళు. అరే వీడు మాకు నాయకుడు అని. ఆ గ్రామంలో తిరగండి, తిరిగి ప్రతి గ్రామంలో ఒక నడియూరు చౌరస్తా అని ఉంటుంది, గ్రామ పంచాయతీ అని ఉంటుంది, లేకపోతే రచ్చబండి ఉంటుంది. అక్కడ తెల్ల బట్టలు ఉంటాయి కదా, ఎట్లయినా వెల్ సెటిల్ కదా మీరు అంతా రాష్ట్రాలకు నాయకులం అని చెప్పుకుంటే మంచి హైదరాబాద్లో సొంత ఇల్లు ఉన్నాయి, కిరాయి కొంపలాలు ఏం లేరు, మీరు ఏం గతి లేకేం లేరు, మంచిగా ఉన్నాయి, సొంతం కార్లు ఉన్నాయి, సొంతం బిల్డింగ్లు ఉన్నాయి, మంచిగా డబ్బు సంపాదించుకున్నది, పిల్లల తరాలు కుసోని తింటే కూడా తరగకుండా సంపాదించుకున్నారు. మంచిగా ఏళ్ళకు ఉంగరాలు, చేతులకు బ్రాస్లెట్లు, మెడల గొలుసులు ఉంటాయి కదా, వాళ్ళంతా ఆశ్చర్యపోయి గ్రామస్తులు అడుగుతారు, ఏ ఊరు సార్ మీద ఎక్కడొచ్చిర్రు అంటారు. అప్పుడు మీరు చెప్పండి, మేము విశ్వకర్మలము, రాష్ట్రాలకు నాయకులము, ఈ ఊళ్ళో ఎంతమంది విశ్వకర్మలు ఉన్నారు, ఎంతమంది బీద స్థితిలో ఉన్నారు, వాళ్ళ స్థితిగతులు తెలుసుకొని వాళ్ళని ఆదుకోవడానికి వచ్చినామని చెప్పండి. చెప్తే వాళ్ళు కూడా విశ్వకర్మల బాధలు, వాళ్ళు ఎట్లా ఉన్నతమైన స్థానంలో ఉండే ఒకప్పుడు, ఇప్పుడు ఎందుకు ఆ దీన స్థితికి వచ్చిరో వాళ్ళు కూడా చెప్తారు మీకు. చెప్పారు, విశ్వకర్మలకు మంచి నాయకులు కూడా ఉన్నారు, లీడర్లు అని జర మనోళ్ళకి విలువ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. మీరు హైదరాబాద్లో కూర్చొని ఫోజులు కొడితే, శాల్వాలు కప్పుకొని స్టేజీల మీద ఫోజులు కొట్టి మీకు మీకే సన్మానాలు మీరు మీరే అది చేసుకుంటే ఏమిటికి పనికి రాదు. కాబట్టి ఆ ముస్లిం సోదరులు జమాత్ పేరు మీద తిరిగినట్టుగా ఊరు ఊరు తిరగండి. ఒక్కొక్క సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఒక్కొక్క జిల్లాను దత్తత తీసుకోండి. మంచిగా 33 జిల్లాలున్నాయి. ఒక్కొక్క జిల్లా ఒక 2 నెల రోజుల్లో కంప్లీట్ అవుతుంది అనుకుంటా. మీరు దత్తతలు తీసుకుంటే 2 నెలలు పట్టని ఏం చేసే ఉందని, మీకేమి కిరాయిలు కట్టేది లేదు, కిరాయిలోడేం బీకేది లేదు మిమ్మల్ని. మీ సొంత ఇండ్లు, సొంత బిజినెస్లు, మీరు ఏడ కూర్చున్న బిజినెస్లు నడుస్తాయి. ఆన్లైన్ బిజినెస్లు కదా అన్నీ. మంచిగా సీసీ కెమెరాలు ఉన్నాయి, ఎవరు ఏం చేస్తుర్రు ఏం కాదు అన్ని ఫోన్లలో చూసుకుంటా పని చేపించవచ్చు. అంటే తిరగండి. ఓన్లీ హైదరాబాద్లో కూర్చొని మేము నాయకులం అని చెప్పుకుంటాము, మినిస్టర్లను కలుస్తాం, మేము కలుసుకుంటా లెటర్లు ఇచ్చి వస్తామంటే 2025లో ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో ఆ మినిస్టర్ల దగ్గరికి వెళ్ళి వీడెవ్వడు కూడా మాకు నాయకుడు కాదు, వీళ్ళు వీళ్ళ సొంత పబ్బాలు గడుపుకోవడం కోసం ఏదో ఒక దుకాణం పెట్టుకుర్రు, మీకు అర్థమైతే లేదా? ఒక్క రోజు ఒక్కడు వచ్చిపోతే ఒక రోజు ఇంకోడు వచ్చిపోతుండు, ఈ రోజు ఒక్కడు వస్తే రేపు ఒక్కడు వస్తుండు.
నాయకులు ఎవ్వరు లేరు, అందరూ నాయకులే. మా దాంట్లో కార్యకర్తలు కష్టజీవులు ఉన్నారు, 23 లక్షల మంది ఉన్నారు. కానీ కష్టజీవులు ఎవరు కష్టం వాళ్ళు చేసుకుంటారని చెప్తాం. దయచేసి వీళ్ళు గ్రామాలలోకి రాకపోతే ఎక్కడికక్కడ మీ మండలాల వారిగా మండల నాయకులు, జిల్లా నాయకులు, మీ పట్టణ నాయకులు మీకు మీరు గట్టిగా ఉండండి. ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఎట్లాగో ఉంటుంది, ఎలాంటి ఆపద వచ్చినా ఏమొచ్చినా ఎనీ టైం డ్రైవర్ ఉన్నా లేకున్నా నేను ఒక్కడినైనా రావడానికి సిద్ధం. మాట ఇచ్చినంటే ఆపతున్న దగ్గర తప్పకుండా ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఉంటుంది. ఒక సిగ్గుపోయే విషయం ఏంటంటే, ఎవరికన్నా ఆపత్తి ఉందని గ్రూప్లలో పెడతాం కదా, వాట్సాప్ గ్రూప్లలో, జర ఆపత్తి ఉంది ఆదుకోండి వాళ్ళని. ఈ రాష్ట్రాలకు నాయకులం అని చెప్పుకునేటోడు ఒక్కడు కూడా స్పందించాడు. వీళ్ళు నిజంగా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశమే వీళ్ళకుంటే, జాతికి సేవ చేయాలనే ఉద్దేశం ఉంటే ఎవరికి ఆపతుంది, వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఏ హాస్పిటల్లో ఉన్నారు, ఏ కాలేజీలో చదువుతున్నారు, ఎక్కడ ఎలాంటి ఇబ్బందులలో ఉన్నారు, వాళ్ళ నెంబర్ ఇవ్వండి, మేము వెళ్తాం నేరుగా అని చెప్పేసి పోయి ఆదుకొని రావచ్చు. ఒక్కొక్కడు 100 మందికి హెల్ప్ చేయవచ్చు, 100 సార్లు లక్ష లక్ష రూపాయలు ఏం తక్కువ లేవు. ప్రతి ఒక్కడు కోటీశ్వరుడు, వెల్ సెటిలు, బీదోళ్ళేం కాదు. మళ్ళీ వీళ్ళు విశ్వకర్మ జయంతుల పేర్ల మీద, వీళ్ళు విశ్వకర్మ భవనాల పేర్ల మీద, సంఘ భవనాల పేర్ల మీద మళ్ళా వేరే దగ్గర చందాలకు పోతారు వీళ్ళు. సిగ్గు అనిపిస్తుంది. ఇలా జేబులలో ఖర్చు పెట్టాలి కదా, మంచిగా భగవంతుడు ఇచ్చిండు కదా అవకాశం, కోట్ల రూపాయలు ఉన్నాయి కదా, ఆడ ఉండరు. నేను అప్పుడప్పుడు గ్రూపులలో పెడతా ఉంటా ఎవరన్నా ఇబ్బందులలో ఉంటే, గ్రామాలలో, మండల స్థాయిలలో అక్కడక్కడ షాపులు ఉన్న వాళ్ళు స్పందించి 500, 1000, 2000, 5000 ఇట్లా ఎవరు స్తోమ తగ్గట్టు వాళ్ళు పంపిస్తూ ఉంటారు. ఈ రాష్ట్రాలకు నాయకులు అనేటాడు ఎవ్వరు స్పందించడు. ఈ రాష్ట్ర లెవెల్లో చెప్పుకోదగ్గ నాయకులు ఎవరన్నా స్పందిస్తారా దీంట్లో అంటే, స్పందించేటోళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు, ఏళ్ళ మీద లెక్క పెట్టేటోళ్ళు. ఎవరు? బీసీ సంఘాల జేఏసీ చైర్మన్ కుందారం గణేశ్చారి గారు, మనుమయ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సుంకోజు కృష్ణమాచారి గారు. వీళ్ళు అప్పుడప్పుడు స్పందించి వాళ్ళకు తోచినంత ఎవరు ఎక్కడ ఇబ్బందులలో ఉన్నారు, ఎలాంటి ఇబ్బందులలో ఉన్నారు అని తెలుసుకొని 3000, 5000 అయితే నేరుగా అన్న నేను కూడా వస్తా పోదాం ఇచ్చేసి వద్దామంటారు. లేకపోతే ఫోన్లో డైరెక్ట్ వాళ్ళ అకౌంట్ కన్నా పంపిస్తారు. వాళ్ళ అకౌంట్ నెంబర్ అడుగుతారు పర్సనల్గా, గ్రూప్లో పెట్టు ఇంట్లో పెట్టు అన్నారు, వాళ్ళు డైరెక్ట్ అడుగుతారు. లేకపోతే నేనే ఇస్తా అన్న, నేను డైరెక్ట్గా వాళ్ళకు సాయం చేయండి అని చెప్పేసి. ఒకడు ఉంటాడు, వాడు ఒక సంఘానికి ప్రధాన కార్యదర్శి అని చెప్పుక తిరిగిండు మొన్నటిదాకా. ఇప్పుడు మళ్ళీ అందులో ఎలగొట్టినట్టు వాళ్ళకి వెళ్ళి ఇంకో దాంట్లోకి పోయినట్టు. ఆ పీకుడు మొనగాడు గ్రూప్లో పెడతాడు, ఏమి బాధితుల ఫోన్పే నెంబర్ వాళ్ళ ఫోన్ నెంబర్ పెడితే బాగుంటుండే.
వీడు రూపాయి ఇచ్చేటోడు కాదు, మళ్ళా వాళ్ళకు రూపాయి ఇచ్చేటోడు కాదు, నా పీకేటోడు కాదు. సరే అని చెప్పి వీడెంత పీక్ పడేస్తాడు అని చెప్పేసి సరే ఆ పర్సనల్ నెంబర్కు ఆ బాధితుల నెంబర్ అవన్నీ పెట్టి అన్న పెట్టినా వాళ్ళని ఆదుకోండి అని చెప్పేసి చెప్పి మెసేజ్ పెడతాం కదా, ఫోన్ చేసి చెప్తాం కదా. వీడు ఆదుకునేది ఉండదు. ఉల్టా వాళ్ళకి ఫోన్ చేసి ఏం చెప్తాడంటే, మీరు మీ డైరెక్ట్ ఫోన్పే నెంబర్ ఇవ్వాలి, మీ ఫోన్ నెంబర్ ఇవ్వాలి, మీ గూగుల్ పే నెంబర్ ఇవ్వాలి, వాళ్ళకి లేనిపోని అనుమానాలు కల్పించేటి ఓ స్టోరీ చెప్తాడు వాళ్ళకు. వాళ్ళు మళ్ళీ నాకు ఫోన్ చేస్తారు, వాడు కూడా ఫోన్ చేసిండు సార్, వాడు మా ధమాకంతా తిన్నాడు, ఏమన్నా మరి సాయం చేసిండు లాస్ట్ సరే తింటే తినడేమో తింటే తినంటే ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు సార్. ఒక్క రూపాయి ఇయ్యను అని పెత్తనాలు ఎక్కువ ఉంటాయి. పేనుకు పెత్తనం ఇస్తే నెత్తంతా కొరిగిందట వీణాసుంటేవాడు. అందుకే ఆ సంఘంలోకి వెళ్ళి ఎలగొట్టినట్టు వీని ఎక్స్ట్రాలు చూసి. వీడు కొత్త పిచ్చగాని లెక్క రోజో సంఘంలో తిరుగుతాడు. అవసరం వచ్చినప్పుడు వాని పేరు బాగా చెప్తా పెడతాం. అంతకుముందు రోజు గ్రూప్లు ఇట్లే పెట్టాడు, డైరెక్ట్ నెంబరే పెట్టిన అన్న స్పందించు అని చెప్పి. తెల్లారి ఫోన్ చేసి, అన్నో జిల్లాల భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల పానుగంటి లక్ష్మాచారి అన్న చెప్పిన అన్న ఆయన పోయి ఆదుకుంటా అన్నాడు అన్న బాబు హాస్పిటల్లో ఉండు కదా, మేము చెప్పినాక టీం ఉన్నది అన్న. నేను ఆ పెద్ద మనిషి నెంబర్ నా దగ్గర ఉంది, ఫోన్ చేసిన, పోతుర్రు రామారి అక్కడికి, ఫలాని వ్యక్తి మీకు చెప్పిండట, మీకు నాయకుడు అంట కదా ఆయన. ఏ వాడెందుకు చెప్పినాడ, వాడు ఫోన్ చేసి బాధితు నిజమేనా కాదా, ఒట్టి అన్న పెట్టిండా నరసింహాచారి తెలుసుకో, అదన్నా దమాకు తినడారే ఈ అమ్మాయి గురించి అట్లా మాట్లాడకు నువ్వు, ఏమి ఆయన అంతో ఇంతో సేవ చేస్తుండు, సేవ చేస్తూ అని మీ వాళ్ళు మారుమూల ఒకటి ఉంటుంది అడవిలా ఆ ఊరు, అది వాస్తవమే, గ్రూప్లలో మేము కూడా చూసినాం అని చెప్పిన. ఏమో మీరు పోయి సాయం చేస్తామన్నారట కదా అన్న. ఏ సాయం ఎక్కడిది ఏది ఎక్కడిదట, అది పల్లెటూళ్ళు ఉంటుంది. పొద్దున పొద్దున ఫోన్ చేసి నా దమాకు తిన్నాడు. ఇట్లాంటి లంగలు కూడా ఉంటారు అని చెప్తా ఉన్నా. పానుగంటి లక్ష్మాచారి బాబు దమాకు తిన్నాడట పాపం, పొద్దు పొద్దున్నే ఫోన్ చేసి నాకు చెప్తాడు. మళ్ళా నేను అక్కడ వాళ్ళకి చెప్పిన మనోళ్ళు పోయి ఆదుకుంటుర్రు, ఒక్క రూపాయి వీడు వేసేది ఉండదు, తీసేది ఉండదు, ఏముండదు. ఆదుకునే ప్రయత్నం చేయండి. ఒట్టిగా బిల్డప్లు కొట్టుడు, గ్రూప్లలో బిల్డప్లు కొట్టుడు, గ్రూప్లలో పెడతా ఉంటారు కొంతమంది. బాధితుల నెంబర్ పెట్టినాం రా నాయన ఫస్ట్ పెడితే మహిళా సోదరిమణులు ఉంటారు కదా, వాళ్ళను ఏ రకంగా ఇబ్బందులకు గురి చేసిరో వాళ్ళు చెప్తూ ఏడిచిన వాళ్ళు ఉన్నారు. ఏ రకంగా వాళ్ళకి మెసేజ్లు పెట్టిరో వాళ్ళు చెప్పి బాధపడ్డారు.
పడ్డప్పుడు కొంతమంది అడిగిందే అడిగి, విసిగిందే విసిగించి, పురుషులను కూడా ఆ రకంగా కూడా ఇబ్బందులకు గురి చేస్తే వాళ్ళు ఫోన్ చేసి, సార్ ఆర్థిక సాయం వద్దు, ఏం సాయం వద్దు, ఒక్కొక్కడు ఫోన్ చేసి గంటలు గంటలు దమాక్ ఖరాబ్ చేస్తూ ఉండ్రు అని చెప్పేసి కొన్ని సంఘటనలు జరిగాయి. ఇంకా కొన్ని సంఘటనలు ఏంటంటే బాధితులకు మీకు ఎవ్వరు ఎన్ని పైసలు పంపించిర్రు ఏంది చెప్పండి అంటే చెప్పేది లేదు. అట్లా జరుగుతున్నాయని చెప్పేసి డైరెక్ట్గా ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో Om Vishwakarma TV channel PhonePe number ఇచ్చి ఆర్థిక సాయం చేస్తున్నాం. కాబట్టి మారండి. ఈ రాష్ట్రాలకు నాయకులము అని చెప్పుకునేటోళ్ళు డైరెక్ట్గా ఎవరికన్నా ఇబ్బంది ఉంది అని గ్రూపులలో పెట్టిన వెంటనే వాళ్ళను డైరెక్ట్గా మీ టీం మొత్తం పోయి ఆదుకొని ఆ సంస్థకు డబ్బులు కట్టే ప్రయత్నం చేయండి. మొన్న ఒక పాపకు కాలేజ్ ఫీజు, కాలేజ్కు ఎగ్జామ్ రాసే ఉందా, కాలేజ్లో జాయిన్ చేసినాం. ఒకసారి కాలేజు జాయినింగ్ ఫీజు కట్టాలి, 30-35 వేలు అంటే మనసున్న మహారాజులు ఆర్థిక సాయం చేసిర్రు. 7.5 లక్షల సీటుకు అది కాలేజ్ మన వాళ్ళదే కాబట్టి 2 లక్షలు నరిస్తామంటే అన్న 3 లక్షలు ఇవ్వమన్నాడు. ఇప్పుడు 1 లక్ష కట్టాలి, అట్లా 3 లక్షలు కట్టాలి, 1 లక్ష రూపాయలు ఆర్థిక సాయం చేయాలి, స్పందించండి అని చెప్పేసి పెట్టిన. మళ్ళీ పెడితే 5,800 రూపాయలు వచ్చాయి. ఒకటే రోజు మెసేజ్ పెట్టినాను, మళ్ళీ మళ్ళీ పెట్టలే. అది ఎందుకంటే అంతకుముందే ఆ పాపకు 35,000 వరకు పంపించిన వాళ్ళు ఉన్నారు. మళ్ళీ గివ్వి పంపించిన వాళ్ళు కూడా గాలి దాంట్లో ఒక్కైనా కొత్త అయినా 2,000 పంపించాడు, మిగతా వాళ్ళు 500 200 ఇట్లనేమో పంపించారు. ఒక 5-6 మంది పంపించిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ పంపించారు కదా. ఇప్పుడు ఆ పాపకు ఫీజు 3 లక్షలు కట్టాల్సిందే. హాల్ టికెట్ ఇప్పించినాం, చెప్పి అన్న హాల్ టికెట్ ఇయ్యు, నేను కడతా, నేను కలెక్ట్ చేసి అని చెప్పేసి. ఇట్లాంటి వాళ్ళ నేను ఏం చెప్తున్నా, ఎవరన్నా కామారెడ్డికి వెళ్ళి ఒక ఆయన ఫోన్ చేసిండు. ఫోన్ చేసి ఎప్పుడు 35,000 అన్న పాపకు మొత్తం ఫీజు మేమే కట్టాలనుకుంటున్నాం సార్, వాళ్ళ పూర్తి డీటెయిల్స్ కాలేజు కామారెడ్డిలో తడమల్ల రాజమోహన్ చారన్న అని ఉంటాడు, వాళ్ళ బావ వాళ్ళదే, ఆయన మీరు చర్చించమంటారు కదా, డైరెక్ట్ పోయి కట్టేసి రండి అని చెప్పిన. లేదన్నా చర్చలు నడిపిస్తున్నామన్నా కడతా, ఒక్క రూపాయి కట్టిన దాఖలాలు లేవు ఇప్పటికి. ఆ కాలేజ్ కూడా పోలేరు, మొత్తం కాలేజ్ పేరు అన్నీ చెప్పిన. ఇంకొక ఆయన పెట్టిండు, సార్ కాలేజ్ డీటెయిల్స్ ఇస్తే కాలేజ్ డైరెక్ట్ ఫీజు కడతాం, వెంటనే ఇచ్చిన. వాళ్ళ స్కానరు, వాళ్ళ అడ్రస్సు, వాళ్ళ ఫోన్పే అన్నీ పంపించిన. నాలుగు ఏమైందన్న పంపించావా కాలేజ్ కట్టినా, అది ఏందని కూడా తీసి మార్కెట్ లెక్క గ్రూప్లో పెట్టిండు. పెడితే ఎంబడే పెట్టినా ఈయన నెంబర్కి అవన్నీ కాలేజీకి సంబంధించినవి. రూపాయి పంపించిన దాఖలాలు లేవు. మళ్ళీ ఫోన్ చేస్తే లేవు. చాతగాని వాళ్ళు ఉంటారు, రూపాయి సాయం చేయడం చాతగాని వాళ్ళు. వాళ్ళు ఏంటంటే గివ్వే పనులు ఉంటాయి అన్నీ, పుల్లబెట్టి గెలికి చూసుడు.
ఇట్లాంటి వేస్ట్ గాళ్ళ కోసం మనము పట్టించుకోకూడదు. ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు అని ఉదాహరణ చెప్పడానికి చెప్తా ఉన్నా. ఎవరికన్నా ఆపద ఉందంటే ఆదుకునే ప్రయత్నం చేయండి. నేరుగా పోయి డైరెక్ట్ సాయం చేసే ప్రయత్నం చేయండి. చేస్తే వాళ్ళు జీవితంలో మర్చిపోరు మిమ్మల్ని. మీరు చేసిన దాన ధర్మం మీ వెంటనే ఉంటుంది. మన దగ్గర ఉన్న డబ్బు ఆవు పాలలాగా ఉపయోగపడాలి, కుక్క పాలలాగా కాదు. ఆవు లాంటి బతుకు ఉండాలి మనది. ఆవు జన్మనిస్తుంది పిల్లకు, ఆవు కూడా పాలిస్తుంది. ఆవు పాలు అభిషేకానికి, పక్షవాతం వచ్చేవాడికి మందులకు, చాయ్ పెట్టుకొని, కాఫీ పెట్టుకొని, టీ పెట్టుకొని, నెయ్యి చేసుకోవడానికి, సల్ల చేసుకోవడానికి, పెరుగు చేసుకోవడానికి అన్నిటికీ పనిచేస్తాయి. వెన్న కూడా పనిచేస్తాయి, దేవుడికి అభిషేకం చేయడానికి కూడా పనిచేస్తాయి. కుక్క కూడా పిల్లకి జన్మనిస్తే కుక్క దగ్గర కూడా పాలు ఉంటాయి. కుక్క పిల్లకు తప్ప దేనికి పనిచేయదు. మన దగ్గర ఉన్న డబ్బు గట్లనే కుక్క లాంటి బతుకు, నా పిల్లలు కుక్క ఉంటే కుక్క పిల్లలు ఉంటే వాళ్ళు, నేను కుక్కను, ఇంకా కుక్క లాంటి జీవితం అంటే ఎవరిని ఆదుకోకండి. దయచేసి మారండి, మార్పు రావాలి. పరాయి రాష్ట్రం పోయి పగిడీలు కట్టుకుంటే ఇట్లా కట్టుకుంటారు కదా, పగిడీలు కట్టుకొని ఇట్లా రుమాలు వేసుకుంటే హీరోలు కారు. గ్రామ స్థాయిలో వెళ్ళి కష్ట సుఖాలలో ఉన్న వాళ్ళను ఆదుకున్నప్పుడు హీరోలు అవుతారు మీరు. వాళ్ళే మిమ్మల్ని హీరోలుగా గుర్తిస్తారు. అది గుర్తుపెట్టుకోండి. దయచేసి ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో 2025 జనవరి లాస్ట్ ఎండింగ్లో కానీ ఫిబ్రవరిలో కానీ తాజ్ బంజారా హోటల్లో మొట్టమొదటి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించబోతున్నాం. దేనికోసం? Corporate jeweller shops, corporate furniture మాల్లు, కార్పొరేట్ సూపర్ మార్కెట్లు, కార్పొరేట్ క్లాత్ స్టోర్స్, బట్టల షాపులు ఇవి స్థాపించడానికి ప్రణాళిక మొట్టమొదటి పునాదికి రాయి వేయబోతున్నాం. అక్కడ తాజ్ బంజారాలో ప్రారంభిస్తున్నాం మొట్టమొదటి సమావేశం. కాబట్టి అందరికి పిలుపునిస్తాం. డేట్ ఫిక్స్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరు పాల్గొనండి, ప్రతి ఒక్కరు పాల్గొని విజయవంతం చేయండి. జాతీయులకు అట్టి కార్పొరేట్ షాప్లలో వచ్చిన బెనిఫిట్ ప్రతి ఒక్కరికి పంచడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉపాధి చూపెడతాం ఈ షాప్ల ద్వారా. విశ్వకర్మ అగరబత్తి కంపెనీ కూడా ప్రారంభించబోతా ఉన్నాం. ఇట్లా చాలా ఉంటాయి విశ్వకర్మ పేరు మీద. ప్రతి జిల్లా నుంచి 20 మంది నుంచి 30 మంది టైగర్లు కావాలి నాకు, డైనమిక్ టైగర్లు కావాలి. మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా, మీరు సొంతగా సేవలు అందించాలన్నా, ఈ కార్పొరేట్ సంస్థలో భాగస్వాములు కావాలన్నా ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ని సంప్రదించండి. 9666172015.
ఒక్కొక్క జిల్లా నుంచి 20 నుంచి 30 మంది డైనమిక్, మాట్లాడే వాక్చాతుర్యం ఉండాలి, డేర్ ఉండాలి, జాతికి సేవ చేయాలనే సంకల్పం ఉండాలి, డబ్బు సంపాదించాలనే పట్టుదల ఉండాలి, బీద వాళ్లకు ఆర్థిక సాయం చేయాలనే పెద్ద గుణం ఉండాలి. ఇట్లాంటి వాళ్ళు ఎవ్వరున్నా సరే మీకు తెలిసిన వాళ్ళు ఉంటే నాకు అప్పచెప్పండి. యువకులు 50 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎవరున్నా సరే నాకు అప్పచెప్పండి. అట్లాంటి వాళ్ళ ఈ సంస్థలలో భాగస్వాములు కావడానికి వాళ్ళు 2025 జనవరి ఎండింగ్ కానీ ఫిబ్రవరిలో కానీ తాజ్ బంజారా హోటల్లో మొట్టమొదటి సమావేశం ఉంటుంది. దేనికోసం మళ్ళొకసారి గుర్తుపెట్టుకోండి, Vishwakarma corporate jeweller, Vishwakarma corporate furniture mall, Vishwakarma corporate లెవెల్లో super market, Vishwakarma cloth store, బట్టల షాప్ పెద్దది, విశ్వకర్మ అగరబత్తి కంపెనీ, విశ్వకర్మ సూపర్ మార్కెట్, ఇట్లాంటి ఫస్ట్ ఒక 5 ఎంచుకోబోతా ఉన్నాం. దప్పదపాలు ఇంకా చాలా బిజినెస్లు ప్రారంభిస్తాం. విశ్వకర్మలు ఎవ్వరు కూడా అధైర్యపడకండి. పల్లెటూళ్ళలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఉపాధి ఇస్తాం. విశ్వకర్మ అగరబత్తి కంపెనీ, ధూప్ స్టిక్స్ ఇవి ప్రారంభిస్తున్నాం కదా, పల్లెటూళ్ళల్లో ఉన్న మహిళలకు దాని ద్వారా ఉపాధి ఇస్తాం. ఈ బట్టల షాప్ల ద్వారా, ఈ సూపర్ మార్కెట్ల ద్వారా వాళ్ళ పల్లెటూళ్ళల్లో ఉన్న వాళ్ళకు ఉపాధి చూపెడతాం. ఈ కార్పొరేట్ జ్యువెలర్ షాపులు ప్రారంభిస్తున్నాం కదా, వాటితో కూడా మండలాల వారీగా విస్తరించే విధంగా ప్రయత్నాలు ఉంటాయి. ఫస్ట్ మొట్టమొదటి సమావేశం తాజ్ బంజారాలో ఉంటుంది. మళ్ళా మళ్ళా చెప్తున్నా, తాజ్ బంజారా హోటల్లో మొట్టమొదటి సమావేశం జనవరి లాస్ట్ ఎండింగ్లో కానీ ఫిబ్రవరిలో కానీ ఉంటుంది. ప్రతి ఒక్కరిని భాగస్వాములను చేస్తాం, పిలుపునిస్తాం. ప్రతి ఒక్కరు కూడా పాల్గొనండి. ఏమేం మాట్లాడతాం, మంచి మంచి మేధావులు పాల్గొంటారు ఈ సమావేశంలో. చెప్పినా కదా, 2025 నుంచి కార్పొరేట్ లెవెల్కి వెళ్తున్నాం మనం. విశ్వకర్మలు అంటే బీద వాళ్ళు కాదు, విశ్వ సమాజాల్లో విశ్వరూపం ఇట్లా దాలుస్తే, విజృంభిస్తే వాళ్ళు చేయనిదంటూ ఏముండదు. విశ్వ సమాజంలో మొత్తం విస్తరింప చేస్తారు బిజినెస్లు, ఎవడు కూడా తట్టుకోలేడు వాళ్ళతో అనే విధంగా ఉంటాయి. ఏ కార్పొరేట్ లెవెల్ వాళ్ళైతే అడ్వర్టైజ్లతో దెబ్బ కొట్టిర్రో ఈ విశ్వకర్మ వృత్తిదారులను అలాంటి అడ్వర్టైజ్లతోనే వాళ్ళని దెబ్బ కొట్టి వాళ్ళ సామ్రాజ్యాలను సమాధి చేయబోతా ఉన్నాం.
వాళ్ళ సామ్రాజ్యాలు సమాధి అవుతాయి, మన సామ్రాజ్యాలు విస్తరిస్తాయి. ఇది ఛాలెంజ్. ఇదే ఛాలెంజ్ అందరు తీసుకోండి. నాకు ఒక్కొక్క జిల్లా నుంచి 30 మంది కావాలి. ఆ 30 మందిని 300 మంది, 300 మందిని 3000 మంది, 3000 మందిని 3 లక్షల మందిని ఇట్లా తయారు చేసుకుంటూ వెళ్ళడమే ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో కొండోజు నరసింహాచారి తీసుకున్న నిర్ణయం. 7 సంవత్సరాలు, 5 నుంచి 7 సంవత్సరాల సమయం పట్టింది అనుకుంటా. విశ్వకర్మ జాతిలో లంగెవడు, దొంగెవడు, లపంగెవడు, జాతి మీద ప్రేమ ఉన్నోడెవడు, పదవుల మీద షోకుతో వచ్చినోడెవడు, మెంటికాల మీద షోకులతో పదవులలోకి వచ్చినోడు ఎవడు అనేది కూడా మొత్తం లిస్టులు ఈడ ఉన్నాయి. ప్రతి ఒక్కరి జాతకాలు ఈడ ఉన్నాయి. కొండోజు నరసింహాచారి జాతకం మీ దగ్గర ఎవరి దగ్గర ఉంటే మీరు కూడా సిద్ధంగా ఉండండి యుద్ధానికి. నేను సిద్ధం. ఎందుకంటే స్పీకర్ సాబ్ ఒకటి చెప్పిండు, మన పొట్ట చించుకుంటే రోత మన కాళ్ళ మీద పడుతుందని. అందుకోసమే ఎవ్వడి జాతకము ఇప్పదలుచుకోలేదు. సమయం వస్తే బిడ్డ ఎవరిని వదిలిపెట్టం. జాతికి ఎవడన్నా ద్రోహం చేయాలని చూసినా ఈ కొండోజు నరసింహాచారి తాజ్ బంజారాలో ప్రారంభించబోతుండు కదా, మొట్టమొదటి పునాది రాయి వేయబోతా ఉన్నాడు కదా. ఇట్లాంటి దాంట్లో ఏమన్నా అవాకులు చెవాకులు పేలి ఇచ్చగొట్టి దాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఎవడన్నా ప్రయత్నాలు చేసిర్రా బిడ్డ, మీ ఇండ్ల ముందుకొచ్చి మీ జాతకాలు మొత్తం బయట పెట్టొస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. జాగ్రత్త ఉండాలి. కొండోజు నరసింహాచారి వానికి వెనకెటోడు కాదు, బెన్కెటోడు కాదు, జెన్కెటోడు కాదు. కొండోజు నరసింహాచారి ఒంట్లో ఉన్నది విశ్వకర్మ జాతి రక్తం ప్రవహిస్తూ ఉంటుంది. ఇట్లా చలమల చలమల మసులుతూ ఉంటుంది. విశ్వకర్మ జాతిలకు ఎక్కడ ఆపద ఉన్నా, ఎక్కడ ఇబ్బందులలో ఉన్నా అక్కడ 24 గంటల లోపల ఉంటాడు. అవసరం అనుకుంటే దగ్గర ఉంటే 5 గంటలు, ఇంకా దగ్గర ఉంటే 2 గంటలు, ఇంకా కొంచెం దూరం అనుకుంటే 12 గంటలు ఇమీడియట్లీ అక్కడ వాళ్తాడు, లేకపోతే ఫోన్లో ప్రాబ్లం సాల్వ్ చేస్తాడు. కొండోజు నరసింహాచారి అనే వ్యక్తి ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ప్రారంభించక ముందుకు అక్రమ దొంగ బంగారం కేసుల మీద, ఆ పేర్ల మీద పోలీసు వాళ్ళు మన వాళ్ళను ఇబ్బంది పెడితే నిటారుగా నిలబడి యుద్ధం చేయలే ఎవ్వడు. పోలీసు వాళ్ళ మీద కేసులు పెట్టిన దాఖలాలు లేవు ఇంతకుముందు. మీరు పోలీసు వాళ్ళతో కొట్లాడలేరు. కొండోజు నరసింహాచారి ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ప్రారంభించిన తర్వాత అన్యాయంగా స్వర్ణకారుల మీద ఎక్కడ కేసులు పెట్టినా నిటారుగా నిలబడి కొట్లాడినాం. కొండోజు నరసింహాచారికి తోడు కొంతమంది మిత్రులు కూడా ఉన్నారు. అందరం కలిసి నిటారుగా నిలబడి కొట్లాడినాం. పోలీసు వాళ్ళ మీద కేసులు వేసినాం. అవసరం అనుకుంటే మా వాళ్ళ మీద కేసు బుక్ చేయండి తప్ప మీకు బంగారం కట్టే ప్రసక్తి లేదని యుద్ధం చేసినాం. ఈ రకంగా ఎవ్వడు కొట్లాడలే. నాలుగు గోడల మధ్యలో భయపడి కమ్మీలు నరికి బంగారాలు వాళ్ళ చేతిలో పెట్టి కాళ్ళు మొక్కి వచ్చిన సందర్భాలు ఉన్నాయి గతంలో. చరిత్రలు తిరగ రాసుకోండి. చట్టంలో మార్పు చేయించబోతా ఉన్నాం. 2025 నుంచి విశ్వకర్మలకు మంచి రోజులు రాబోతా ఉన్నాయి. ప్రతి ఒక్కరు గుండె మీద చేదేసుకొని ధైర్యంగా ఉండండి. అయ్యో మేము కోటీశ్వరులం అవుతామంట ప్రతి ఒక్కరం.
అనే ధైర్యంతోనే ఉండండి. ఎవరు కూడా అధైర్యపడి అప్పులైనాయనో ఆత్మహత్యలు చేసుకోవడం ఇట్లాంటివి చేయకండి. మెదక్ పట్టణం నుంచి ఒక స్వర్ణకారుడు పాపం అప్పుల పాలై వెళ్ళిపోయినట్టు ఉన్నాడు. భార్య పిల్లలు తీసుకొని ఎక్కడున్నాడో తెలియదు, ఏమైందో తెలియదు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తూ ఉంది. బాధ అనిపిస్తుంది అట్లాంటి వాళ్ళని చూస్తే. కాబట్టి ఎవ్వరు కూడా అధైర్యపడి మీరు పారిపోకండి, అధైర్యపడకండి, ఆత్మహత్యలు చేసుకోకండి. త్వరలో మంచి రోజులు రాబోతున్నాయి. ప్రతి ఒక్కరికి ఉపాధి చూపించబోతా ఉన్నాం. ప్రతి ఒక్కరు కోటీశ్వరులు అవుతారు, చేస్తాం తప్పకుండా అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.